హాయ్, నమస్తే. Welcome to my channel Mahe Flavours of Life. ఈరోజు వీడియో మా వి కాలనీలో వినాయకుడిని పెట్టారు. అక్కడ జరిగే పూజ అనేది నేను మీకు మీతో షేర్ చేసుకుందామని షూట్ చేశాను. ఈ పూజ వచ్చేసి బాలాజీ నగర్ కూకట్పల్లిలో జరుగుతుంది. అక్కడ మన అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వినాయకుడిని పెట్టి రోజు ఒక పదిహేను రోజులు పూజ చేస్తారనమాట. పదిహేనో రోజు ఇంకా నిమజ్జనం చేస్తారు. చాలా బాగా జరుగుతుంది. సో ఈ పూజ వచ్చేసి రెండవ రోజు. ఇక్కడ పీటల మీద కూర్చున్న వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే, అక్క వాళ్ళు అందరూ నలుగురు కూర్చున్నారు, నలుగురు ఫ్యామిలీస్ ఈరోజు. ఇంకా వీళ్ళే ఒక్కొక్క రకం ప్రసాదం చేసి దేవుడి దగ్గర తీసుకొచ్చారు. పూజ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా పంతులు గారు అందరినీ కూర్చోమని చెప్పి ప్రసాదం నివేదన చేపిస్తున్నారు. ఇంకా మోకాళ్ళ మీద కూర్చోబెట్టి అందరినీ కళ్ళు మూసుకోమని చెప్తారనమాట. ఇంకా ఆయన ప్రసాదం నివేదన వాళ్ళ చేత చేపిచ్చేసి అందరినీ ఇంకా కళ్ళు మూసుకొని గోవింద అని చెప్పిన తర్వాత మనం కళ్ళు తెరవాలి. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్గా జరుగుతుంది కాబట్టి అందరూ అంటే తెరలాగా వేయలేరు కదా, సో అందుకని ఇలా చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు. పూజ ఈరోజు చాలా ఎర్లీగా సిక్స్ ఫార్టీ ఫైవ్ కల్లా స్టార్ట్ చేశారు.
కింద ఉన్న వాళ్ళకి విగ్రహ రూపం కనపడాలి. అందరూ పట్టుకుని ఒకేసారి హారతి ఇవ్వండి. పట్టుకుని అందరూ ఒకవైపు రండి. అందరూ లక్ష్మీ గణరాక్షంగ సాక్షాత్ శ్రీవత్సవత్సే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. చెప్పండి. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదరే కాణిపాక నివాసాయ లక్ష్మీ గణపతయే మంగళం. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదరే కాణిపాక నివాసాయ లక్ష్మీ గణపతయే మంగళం. శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రియాచార్య పురోగమై సర్వైర్పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఆనందమంగళ మంగళ సమర్పయామి. కొంచెం ప్రోక్షణ చేసి జలంతో స్వామికి హారతి నుంచి మీ అందరూ హారతి తీసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై బోల్ గణపతి భగవానికి, విఘ్న మహారాజుకి, ఆది గణపతి భగవానికి. మీరందరూ హారతి తీసుకొని హారతి బయటికి పంపించడమా. అందరూ హారతి తీసుకోండి. గోవిందా లక్ష్మి.
ఇలా ఇప్పుడు ముందు చూసినట్టుగా అన్ని మంత్రాలు ఆయన చదువుతూ మన చేత చదివిపిస్తారనమాట. ఇంకా నివేదన అయిపోయింది, హారతి ఇచ్చేశారు. ఇంకా పూజంతా ఆల్మోస్ట్ సెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకంతా అయిపోయింది. ఇంకా ప్రసాదాలు కొన్నేమో ఆ పెద్ద పెద్ద క్యాన్‌లాగా ఉండేదేమో చేపిచ్చారు. చిన్న చిన్న వాటిలో ఇంటి దగ్గర ఎవరు శక్తి కొలది వాళ్ళు చేసుకొనొస్తారు. ఇంకా అవి ఒక్కొక్కటిగా పంచుతారనమాట. హ్మ్. చాలా మంచిగా చేస్తారు ఉన్నంతలో. మా మహంత్ అయితే గోల గోల చేస్తున్నాడు.
జలం వేసుకొని సర్వం శ్రీ లక్ష్మీ గణపతి భగవాన్ శరణారవిందార్పణమస్తు అని చెప్పి ఐదు నాలుగు వాక్యం వేసుకోవడం.
ఎవరి దగ్గరికెళ్ళకుండా. అందువల్ల ఒక్కొక్కసారి వీడియోలో కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది.
యజమానస్య యథాశక్తి క్షమా ప్రార్థనం చ కరిష్యే.
మాక్సిమం మంచిగా తీయడానికి ట్రై చేశాను.
అథ సర్వం శ్రీ లక్ష్మీ గణపతి శరణారవిందార్పణమస్తు.
పూజంతా ఇంకా ఆహ్, ప్రసాదం పంచడం ఒక్కటే ఉంది. ఇలా అన్నీ ఎప్పుడు మిగిలిన పండగలు ఎలాగైనా గానీ వినాయక చవితికి ఇలాగా పులిహోర లేకుండా వినాయక చవితి అనేది అస్సలు కంప్లీట్ అవ్వదు కదా! సో, అలాగా ప్రసాదాలన్నీ చూసినప్పుడు సగం చూసి కడుపు నిండిపోయింది.
మాంత్, ఏ మాంత్, కిందకి దిగు.
అఫ్‌కోర్స్ తింటామనుకో. కానీ చూసే సగం కడుపు నిండిపోయింది.
దిగురా.
వాడు చూడు ఇంగ దిగను దిగకుండా ఆ!
అమ్మ ఎత్తుకోవద్దు. వద్దు. వద్దు.
ఆ! అని ఏడుస్తుండు.
పాల్గొంటారని కోరుతున్నాం.
ఆహ్, వెంకటరెడ్డి అన్న వాళ్ళు ఇంకా ఎస్‌వి కృష్ణారెడ్డి గారిని పిలిచారనమాట. ఇంకా దర్శనం చేసుకునేదానికి. ఆయన వచ్చారు. కొంచెం ఆ హడావిడి నడుస్తుంది. ఇంకా బయట టెంకాయ కొట్టేసి లోపలికి వస్తున్నారు. ఇంకా హారతంతా ఇచ్చేసి ఆహ్, దేవుణ్ణి దర్శించుకున్నారు. ఆ హారతి ఇస్తున్న ఆయన ఆహ్, ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ ఆహ్, ఉందనమాట. ఆయనే ఇది ఆర్గనైజ్ చేస్తారు. హారతిచ్చాక ఇంకా మన అసోసియేషన్‌లో ఉన్న మెంబర్స్ అందరినీ ఇంకా స్టేజ్ మీదకి పిలుస్తున్నారు. ఇంకా ఆయనతో కొన్ని పిక్స్ అయితే తీసుకున్నారు. ఇంకా ఆయనకి ఒక చిన్న శాల్వాతోటి సన్మానం చేశారు.
మన అసోసియేషన్ సభ్యులు ఎవరైనా స్టేజ్ దగ్గర ఉన్నట్లయితే ఒకసారి పైకి రండి.
తర్వాత ఇంకా పిల్లలు గోల గోల చేస్తుంటే ఇంక అందరినీ కిందకు పంపించారనమాట.
ఎస్వి కృష్ణారెడ్డి గారి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న అందరూ.
ఆహ్, చూసారు కదా! ఈరోజు పూజ అయితే ఇలా ఎండ్ అయింది. అందరూ కొన్ని పిక్స్ తీసుకున్నారు లాస్ట్‌లో. ఆహ్, ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.
Vinayaka మండపం తీసుకు.
S V Krishna Reddy గారితో కొన్ని పిక్స్ తీసుకున్నాక మేము స్టేజ్ ఎక్కి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. తర్వాత ఆహ్, మా కాలనీలోనే ఇంకొక దగ్గర పెట్టిన వినాయకుడి దగ్గరికెళ్ళాము. విగ్రహం అయితే చాలా బాగుంది కదా! నాట్యం చేస్తున్న వినాయకుడిలాగా ఉన్నాడు. ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంటి దగ్గ ఆహ్, వినాయకుడి దగ్గర కొంతసేపు కూర్చునేసి ఇంటికొచ్చేసాము. మీరెలా చేసుకున్నారు?